ఈ యొక్క ఫలింపును చూసినటువంటి సాతానికి కన్నుగుట్టింది. సర్పరూపంలో చెట్టు మీదకి వచ్చింది. ఆ ఏదెను తోటలో ఏర్పాటు చేసినప్పుడు వారికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు. ఏంటి ఆజ్ఞ? ఈ చెట్లు ఫలాలన్నీ కూడా మీరు తినొచ్చు, కానీ తోట మధ్యలో ఉన్నటువంటి ఒక చెట్టు ఫలాన్ని మీరు తినకూడదు అని ఆజ్ఞాపించాడు. అయితే అక్కడ చాలా రకాల పండ్లు ఉన్నాయి. సంతృప్తిగా భుజిస్తున్నారు, సంతృప్తిగా తింటున్నారు, అంత ఆనందంగా ఉంటున్నారు, సంతోషంగా ఉంటున్నారు. ఆ చెట్టు జోలికి తన యొక్క తలంపులు ఎప్పుడు ఆ చెట్టు జోలికే పోల. ఎప్పుడైతే ఈ సాతానుడు మీరు సంతోషంగా ఆనందంగా ఉండి చూసి, ఎప్పుడైతే వీళ్ళు హ్యాపీగా ఉన్నారనేటువంటి చూసిందో, వెంటనే వీళ్ళు ఏదైనా సరే నాశనం చేయాలని కుట్రపన్నింది. చెట్టు సాటుకు వచ్చి ఎవరి కోసం వెయిట్ చేసింది? ఆదాం కోసం, అవ్వ కోసం?
అవ్వ కోసం.
ఎందుకని ఆదాం కోసమేనా? ఆదాం కోసం అయితే ఆదాం చాలాసార్లు వెళ్ళి ఉంటాడు, కానీ ఆదాముని ప్రేరేపించలా. ఎవరిని ప్రేరేపించింది సాతాను? అవ్వను చూసింది. ఎందుకని? ఎందుకని అంటే స్త్రీలు కొద్దిగా మాటలు చెప్తే బలహీన పడిపోతారు. మాటలకు లోబడే వాళ్ళు స్త్రీలు ఎక్కువ. ఎందుకంటే కొన్ని మంచి మాటలు చెప్పగానే లోబడిపోతారు స్త్రీలు, కానీ మగవాళ్ళు కొద్దిగా ఆలోచిస్తారు. ఓకే, అందుకే సదును చూసి అదును చూసి ఏం చేసిందంటే సాతాను ఈ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇది కూడా, అందుకే దానికి ఏం పేరు పెట్టారు? యుక్తి గలదే. ఏమన్నాడు? యుక్తి గలదే. ఎవరు యుక్తి కలిగింది? చాలా తెలివైందంట. అర్థమవుతుందా? అది యుక్తి గలదే. ఏం చేస్తుందంటే అవ్వను మోసపుచ్చి తను తినేటట్లుగా ప్రేరేపించింది. ఇది తింటే మీరు ఏమవుతారో తెలుసా? అవునయ్యా, మా దేవుడు చెప్పాడు, ఇది తింటే మేము నాశనం అయిపోతాము, కాబట్టి ఇది తినొద్దని చెప్పాడు. ఓరి పిచ్చోళ్ళారా మీరు, అది తింటే ఆయనతో మీరు సమానులు అయిపోతారు, మీరు కూడా దేవుళ్ళు అయిపోతారు, అందుకే అది తినొద్దన్నారు అని చెప్పాడు. వెంటనే తన మనసులోకి ఏమొచ్చేసింది? నిజమే అనుకుంటు కదా, నిజమే అనుకుంటు కదా అని చెప్పి వెంటనే ఆ ఎన్నో రకాలైనటువంటి పండ్లు ఉన్నాయి. ప్రతిరోజు తినగా రోజు క్రొత్తదనమే, హ్యాపీగా సంతోషంగా తింటున్నారు. అలాంటి వారి యొక్క జీవితాల్లో అది తినాలి, అది ఉంది అనేటువంటి ఆలోచన కలిగించి దాని మీద ప్రేరేపణ కలిగించినటువంటి సాతాను ఎప్పుడైతే తన మాటలు నమ్మిందో వెంటనే తినడానికి ఇష్టపడిపోయింది. ఇష్టపడిపోయిన తర్వాత ఏం జరిగింది? వెళ్ళి కోసుకొని తినడం జరిగింది. తర్వాత తిని తీసుకొని వచ్చి ఆదాముకి ఇచ్చింది.
ఆదాము.
ఆదాముకి ఇచ్చింది. ఆదాము కూడా ఏం చేశాడు? ఆదాము కూడా ఏం చేశాడు? ఇప్పుడు ఈ రోజుల్లో పిల్లలు చాలా తెలివైన వాళ్ళు కదా, కంప్యూటర్ యుగం కదా, అవును కదా. పిల్లలు పుట్టుకతోనే మాట్లాడతారంట. రానున్న రోజుల్లో మీరు యూట్యూబ్లో చూస్తున్నారు లేదు తెలియదులే కానీ అప్పుడే పుట్టిన పిల్లోడు మాట్లాడతాడంట, నడుస్తాడంట, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే జరగబోతే ఇంకా జరిగినాయో లేదో తెలియదు, కానీ క్రియేట్ చేస్తున్నాను. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం ఆలోచన చేయవలసినటువంటి విషయం ఏంటంటే, అక్కడ ఎన్నో రకాలైనటువంటి పండ్లు ఉన్నాయి కదా, శ్రేష్టమైనటువంటి పండ్లు ఎన్నో దేవుడు ఇచ్చాడు కదా, ఎందుకు పనికిరానటువంటి చెట్టు పండు కోసం ఎందుకు ఆశపడింది అంటే సాతాను యొక్క ప్రేరేపణకు లోనైపోయింది. అందుకే దానికి లోబడడం ద్వారా దాన్ని తినాలనేటువంటి ఆశ కలిగింది. కలిగినప్పుడు ఏం చేయాలి అని అనేటువంటిది, సరే అత్తను అడుగుదామా, దేవుడు ఏమంటాడో తెలియదు కదా, ఏంటి పరిస్థితి అనే ఆలోచన తనకి రాలా, తినేయాలని ఆశ కలిగింది. అయితే ఎన్నో రకాలైనటువంటి పండ్లు ఉంటే దాన్ని ఎందుకు తినాలి? ఇప్పుడు మనం భోజనానికి వెళ్తాం ఎక్కడికన్నా, భోజనానికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా రకాలైనటువంటి కూరలు వేస్తారు కదా, అవునా? పెళ్లికి వెళ్ళామనుకోండి భోజనానికి చాలా రకాలైనటువంటి వంటలు తయారు చేస్తారా లేదా? అవునా? ఏంటమ్మా చెప్పరు, ఏమేమి ఉంటాయి పెళ్లి వంటల్లో? మీరు ఎప్పుడు వెళ్ళలేదనుకుంటారు, ఈ లంక పిల్లలు ఎప్పుడు వెళ్ళలేదనుకుంటారు. కానీ ఏదో ఒక భోజనానికి వెళ్తాంగా, వెళ్తారా వెళ్ళరా మీరు? మీరు వెళ్ళలే, వెళ్ళట్లేదు మీ మొహాలు చూస్తా ఉంటే. సరే మంచిది. ఫంక్షన్.